నమస్తే, నేను Sudha. నాలుగు మంచి మాటలు నలుగురితో పంచుకోవడానికి సెలబ్రిటీ అవసరం సెలబ్రిటీ అవనవసరం లేదని, లేకపోతే సంపన్నులు, పొలిటీషియన్లు, గొప్ప పేరు ప్రఖ్యాతలు కలవాళ్ళు మాత్రమే చెప్పాలని నేను అనుకోవట్లేదు. కనుక నాకు తెలిసిన రెండు మంచి మాటలు నలుగురితో పంచుకునే ఉద్దేశంతో నిత్యం వీడియోలు తయారు చేస్తూ ఉంటాను ఒక్కో టాపిక్ మీద. సరే, ఈరోజు నాకు అనిపించిన అంశం ఏంటంటే, భగవంతుడు మనకి ఎంతో శక్తి సామర్థ్యాలని, బుర్రని ఇచ్చాడు కదా మానవ జీవితంలో. మనం దీన్ని వన్ పర్సెంట్ కూడా వాడుతున్నామా లేదా అనేది. అయితే యువతరం, యూత్ ఇరవై నుంచి నలభై లోపు వీళ్ళు కొండల్ని పిండి సైతం చేయగల శక్తి సామర్థ్యాల్ని కలిగి ఉంటారు. యాక్టివ్గా కూడా ఉంటుంది కదా వాళ్ళ మైండ్. వాళ్ళైతే వన్ పర్సెంట్ కూడా వాడుతున్నారు లేదు తెలియదు, కానీ నలభై యాభై దాటిన తర్వాత కూడా అంతే శక్తి సామర్థ్యాలు, అంతే మైండ్ ఉంటుందని అనేక ఎగ్జాంపుల్స్ మనకి రుజువు చేసినాయి. అయితే వయస్సు అనేది కేవలము ఒక అంకె మాత్రమే. మనం అరవై, డెబ్బై, ఎనభై, తొంభైలో కూడా వ్యవసాయం చేయొచ్చు, మనకు నచ్చిన వృత్తుల్ని స్వీకరించవచ్చు, కష్టపడవచ్చు. కానీ ఆరోగ్యాన్ని ఉంచుకోగలిగినప్పుడు మాత్రమే. నలభై యాభైలో మొదలైన తర్వాత ప్రస్తుత పరిస్థితుల్లో అనారోగ్యాలకి గురవుతున్నాం. కాబట్టి మొట్టమొదటి మనం చేయాల్సింది ఏంటంటే, ఈ మానవ జీవితాన్ని పరిపూర్ణంగా మనం భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలంటే ఫస్ట్ నలభై యాభై లోపు చేరేలోపు ఆరోగ్యాన్ని కాపాడుకోవటం ఒకటి, భగవంతుడు ఇచ్చిన ఈ బుర్రని చక్కగా మనం ఏదైతే చేస్తున్నామో వాటిలో సక్సెస్ అయ్యేలాగా మంచి ప్రొఫెషన్లో ఉన్నాం అనుకోండి, దానికి మరింత పదును పెట్టడం అనమాట. నేను కేవలం మంచి విషయాలకు సంబంధించే చెప్తాను, మిగిలిన విషయాలు చెప్పను అనమాట. మీరు ఏదైతే ప్రొఫెషన్ చేస్తున్నారో ఆ ప్రొఫెషన్లో మరింత షైన్ అవ్వడానికి అవకాశం ఈ నలభై యాభై ఏళ్ల లోపు కదా. అట్లాగే యూత్ కూడా కొండల్ని పిండి సైతం చేయగల శక్తి సామర్థ్యాలు మీలో ఉంటాయని వివేకానంద స్వామి కూడా చెప్పారు. అదొకటి గుర్తుపెట్టుకొని మీ కెరీర్లో వెళ్తారా, పాలిటిక్స్లో వెళ్తారా, ప్రొఫెషనల్ కోర్సులు చేస్తారా, ఏదైనా చేయండి. కానీ అత్యంత ప్రతిభా పాటవాలు, శక్తి సామర్థ్యాలు మీ మెదడులో ఉంటాయి, మీ శరీరంలో ఉంటాయి. ఈ ముప్పై నలభై సంవత్సరాల లోపు దాన్ని వెలికి తీసి ఆయా మీకు నచ్చిన రూటుల్లో సక్సెస్ అవ్వాలని నా ఉద్దేశం, నా ఒపీనియన్ కూడా. నేను ఇంటర్మీ డిగ్రీ అయిపోయిన తర్వాత దీనికి ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు నేను యాభైకి రీచ్ అవ్వచ్చు, దగ్గరలో ఉన్న రీచ్ అయినా ఉండొచ్చు. కానీ నేను ఇంటర్మీడియట్ అయిపోయి డిగ్రీ అయిపోయిన తర్వాత ఇంకో విషయం ఏంటంటే, మరో ముఖ్యమైన విషయం, ఒక విజయం మరిన్ని విజయాలకి నాంది పలుకుతుంది. అంటే మీరు ఒక్క యూత్గా ఉన్నప్పుడు ఒక దాంట్లో సక్సెస్ అయ్యారనుకోండి, ఇంటర్మీడియటో లేకపోతే ఎంసెట్లోనో సక్సెస్ అయ్యారనుకోండి, ఈ బీటెక్ బాగా చదవడానికి ట్రై చేస్తారు. బీటెక్లో బాగా డిస్టింక్షన్లో పాస్ అయ్యారనుకోండి, ఆ విజయం మరింత మంచి ప్రొఫెషన్లో జాబ్లో సెటిల్ అవ్వడానికి నాంది అవుతుందన్నమాట. అంటే ఒక విజయం మరిన్ని విజయాలకి నాంది పలకగల ఏజ్ ఏదైనా ఉంటుందంటే ఫార్టీ ఇయర్స్ లోపు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, నేను గ్రాడ్యుయేషన్ కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల పడుతూ లేస్తూ చేశాను కదా. చేసినప్పుడు అది మొత్తం కంప్లీట్ అయింది. లేట్గా అయినప్పటికీ ఒక టూ ఇయర్స్ కంప్లీట్ అయింది. అయినప్పుడు ఆ సర్టిఫికేట్స్ అవి చూసుకున్నప్పుడు పర్సంటేజ్ లేకపోయినా సరే చాలా ఆనందం కలిగింది. వెంటనే నేను వెళ్ళి ఇన్స్టిట్యూషన్లో ఎంకామ్కి కట్టేసాను అనమాట. కట్టడం అయితే కట్టాను కానీ టూ ఇయర్స్ ఏదో టైప్ నేర్చుకోవడము, షార్ట్ హ్యాండ్ నేర్చుకోవడము, లేకపోతే కంప్యూటర్స్ నేర్చుకోవడం ఇది చూసా, ఏమీ చదవలేదు, ప్రిపరేషన్ ఏది లేదు, యూనివర్సిటీ ద్వారా కూడా చదవలేదు. మాకు కాలేజెస్ అన్నీ కొంచెం మా ఏరియాకి దూరం అవటం వల్ల ప్రైవేట్గా కడతానులే అని డిసైడ్ అయ్యాను అనమాట. అయితే ఎగ్జామ్స్ టైం వచ్చేసింది. ఒక టూ మంత్స్ ఉన్నాయన్నమాట ఎగ్జామ్స్కి, ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్కి. నేనేం చేశానంటే మెటీరియల్ సిలబస్ అది ఇరవై సంవత్సరాల పై మాటే కదా, రెండు వేల ఒకటి ఆ టైంలో అనమాట, రెండు వేల ఆ టైం అనుకుంటా. సరే మెటీరియల్ అదేం దొరకలేదు ఎంకామ్కి సంబంధించి. ఒక వన్ మంత్ అంతా మెటీరియల్ కోసం చూసాము, యూనివర్సిటీకి వెళ్ళి దగ్గరలో ఉన్న యూనివర్సిటీకి వెళ్ళి తెచ్చుకోవడం అది. ఇక మిగిలిన వన్ మంత్లో ఏం చేశానంటే సిక్స్ పేపర్స్లో ఒక త్రీ పేపర్స్ రాసానేమో ఫస్ట్ ఇయరు, అది పాస్ అయిపోయాను. మళ్ళీ సెకండ్ ఇయర్ వచ్చింది అట్లాగే, అసలు రాద్దామా వద్దా అనుకుంటూ అట్లాగే టూ మంత్స్ ఉందనంగా దృష్టి పెట్టాను. ఆ టూ మంత్స్లో first year three papers, second year six papers, మొత్తం ten nine papers ten papers వరకు ఉన్నాయి. మరి ఇది కంప్లీట్ చేయాలి ఎట్లాగైనా, మనం కంప్లీట్ చేయకపోతే ఇది వేస్ట్ అయిపోతుంది. టూ ఇయర్స్ అడ్మిషన్ తీసుకున్నది వేస్ట్ అయిపోతుంది, ట్రై చేసి చూద్దామని చెప్పేసి మరి నేను కూర్చోవడం జరిగిందనమాట. ఎలా కూర్చొని చదవటం అంటే యూనివర్సిటీకి వెళ్ళి మెటీరియల్ టెస్ట్ పేపర్స్ అన్నీ తీసుకొని ఒక మార్నింగ్ అంతా సబ్జెక్ట్ ఏంటి అర్థం చేసుకునేదాన్ని, నైట్ త్రీ థర్టీ వరకు చదివేదాన్ని. టెస్ట్ పేపర్స్ అన్నీ పెట్టుకుని ఏదైతే చదివానో దాన్ని టెస్ట్ పేపర్స్ దగ్గర ఉంచుకొని క్వశ్చన్స్ మార్క్ చేసుకొని, అంటే ఒక తపస్సులాగా చదివాను అనమాట. ఈ వన్ అండ్ హాఫ్ మంత్లో టెన్ పేపర్స్. మరి త్రీ థర్టీ వరకు చదవడానికి ఆ శక్తి సామర్థ్యం ఆరోగ్యం ఉంటుంది మనకి. అంటే యూత్ ఏదైనా చేయగలరు అంటానికి ఎగ్జాంపుల్ చెప్తున్నాను అనమాట. మనలో అనంతమైన శక్తి ఉంటుంది, కానీ మనం దాన్ని బయటికి వెలికి తీసే ప్రయత్నం చేయమన్నమాట.
ఇది ముప్పై సంవత్సరాల లోపు, నలభై సంవత్సరాల లోపు కూడా ఉంటుంది. నలభై దాటేసరికి ఏంటంటే హెల్త్ కాంప్లికేషన్స్ వల్ల కాస్త ఒడిదుడుకులు అనేది అవ్వచ్చు. కానీ పట్టుదల ఉంటే ఎంత ఏజ్ అయినా కానీ మనం అనుకున్నది సాధించగలుగుతాం, గోల్ రీచ్ అవుతాం అన్నమాట. అయితే ఒక తపస్సులాగా చదివాను అనమాట. మార్నింగు, ఈవినింగు, అర్ధరాత్రి అయిందా అపరాత్రి అయిందా మళ్ళీ త్రీ థర్టీకి పడుకొని ఫైవ్ థర్టీకి లేవడం, చదువుకోవటం, అట్లా అలా చేయటం వల్ల ఏంటంటే పర్సంటేజ్ అనేది రాపోయినా ten papers at a time pass అయిపోయాను అనమాట. ఎంకామ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే మనం భగవంతుడు ఇచ్చిన బుర్రలో కనీసం సగం కూడా వాడడానికి ప్రయత్నించాలి. సగం అయినా వాడటానికి ప్రయత్నిస్తే అద్భుతమైన విజయాలు అనేది మనం సొంతం చేసుకోవచ్చు. అది యూత్ అయినా సరే, పెద్దవాళ్ళైనా సరే. పెద్దవాళ్ళు అయితే ఏంటంటే కొంచెం ఆరోగ్యం బాగున్నప్పుడు, యాక్టివ్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలిగినప్పుడు అద్భుతమైన సక్సెస్ని వాళ్ళు కూడా చూస్తారని ఇటీవల డెబ్బై ఐదు సంవత్సరాలకు ఒక ఆయన ఎంఏ రాసి గోల్డ్ మెడల్ తెచ్చుకోవడం చదివాను. అంతేకాకుండా ఒక retired bank employee fifty eight ఇయర్స్కి విఆర్ఎస్ తీసుకొని కూచిపూడి డ్యాన్స్ నేర్చుకొని ఆవిడ ఫైవ్ ఇయర్స్ అందులో నిష్ణాతురాలు అయిన తర్వాత స్టేజ్ ప్రోగ్రామ్స్ సిక్స్టీ దగ్గరలో దాటేసిన తర్వాత కూడా స్టేజ్ ప్రోగ్రామ్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తుందని అది కూడా చూశాను అనమాట. అంటే వయస్సు కాదు, పట్టుదల, ఆరోగ్యం ఉంటే ఏ వయసులో అయినా సాధించవచ్చు. కనుక ఈరోజు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే భగవంతుడు ఇచ్చిన బుర్రని వాడదాము. మనం ఏదైతే మంచి విషయాలకి సక్సెస్కి కావాలని కోరుకుంటున్నామో వాటి మీద పెట్టి మరింత నిష్ణాతులు అవ్-, అవ్వగల ఇది కెపాసిటీ మనకి ఉంటుంది. తప్పనిసరిగా అది మనం బయటికి తీసి సక్సెస్ అయ్యే ప్రయత్నం చేయటం ప్రయత్న లోపం మాత్రమే అనేది నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ఆ, చాలా విషయాలు చదివిన తర్వాత కూడా చెప్తున్న అంశం.